షేర్ఖాన్, అమ్మో వాడికి భయం.
Hello all, welcome back to my channel Vaishu 5293. Happy Sunday to all. ఈ వీడియో తీసిన రోజు అయితే August 25th Sunday. ఆ రోజు మా హస్బెండ్ బర్త్డే. మేము ఒకటే అడిగినాం, మీరు మాకు ఏం పార్టీ చేయకుండా అవసరం లేదు కానీ మమ్మల్ని పిల్లల్ని మాత్రం బయటకు తీసుకెళ్ళండి అని.
నీకు
సరే అని పార్కుకు తీసుకెళ్ళిండు. పార్కుకు వెళ్ళినాం ఏమో కానీ మేము పోయినాక ఒక 10 నిమిషాలకే ఫుల్ అంటే ఫుల్ వర్షం. పిల్లలు యానిమల్స్ బర్డ్స్ ఇవన్నీ చూసినంతసేపు అయితే వర్షం ఏం లేదు. మేము కొంచెం మొత్తం అటు జింకలు అవన్నీ చూసి అట్లా ఒక రౌండ్ వేద్దామని వెళ్ళాం, అంతే ఫుల్ వర్షం. ఒక 5 మినిట్స్ దారిలో నడుచుకుంటూ వెళ్ళినంత సేపట్లో మేము మొత్తం నానినామండి.
ఇందులో ఉన్నాయా రవి రాక్ పావురాలు?
మళ్ళీ వెళ్ళి అక్కడ ఒక రేకుల షెడ్ ఉంటే దాని కింద నిల్చున్నాం. ఆ వర్షంలో కూడా మా పాప నన్ను ఆడుకోనిస్తలేరు, నన్ను ఎందుకు తీసుకొచ్చిర్రు, నన్ను ఎందుకు తీసుకొచ్చిర్రు, నాకు బోరు కొడుతుంది అని అంటే అందరి ముందు పరువు పోతుంది అని చెప్పేసి పోయి పిల్లల్ని అయితే గేమ్స్ ఆడిపించినాం. ఆ రోజు అయితే మా పిల్లలు అయితే మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసిర్రు. స్నాక్స్ ఏమన్నా తీసుకోవదాం అనుకున్నాం, ఎక్కువ ఏం తీసుకోవాలి, కొంచెం ఇంట్లో జిలేబీ ఉంటే అది తీసుకెళ్ళినాం, అదే తిన్నాం అంతే. ఏం తీసుకోదామన్నా భయం అక్కడ కోతులు. పార్కులో అంత బాగానే ఉంది కానీ కోతుల భయం ఉంది కొంచెం, ఎందుకంటే అవి చేతులు ఏమన్నా కవర్స్ ఉంటే ఎగబడతాయేమో. సరే అవి ఎగబడద్దు అనుకుంటే చేతులు కట్టే పట్టుకుందామన్నా కూడా కట్టే చూసి మమ్మల్ని ఎడ కొడతాయో అనుకుంటాయని అట్లా భయపడ్డాం. సరే అని వెళ్ళి ఒక లాస్ట్కి ఒక ప్లేస్ ఉంటుంది, మంచిగా ఉంది అక్కడ ఉంటుంది, అక్కడికి వెళ్ళి కూర్చున్నాం. అక్కడికి వెళ్ళి కూర్చొని కొంచెం ఇంట్లో తీసుకెళ్ళిన జిలేబీ ఉంటే తిని వాటర్ తాగి కూర్చున్నామే లేదో పోలీస్ వాళ్ళు వచ్చిర్రు, ఇటు సైడ్ రావద్దమ్మా అని. సరే అని మళ్ళీ అందరికందరం అక్కడి నుంచి బయలుదేరినాం. ఆ బయలుదేరిన సమయంలోనే ఫుల్ రెయిన్. మంచిగా మా ఆయన ఉన్న మా చిన్నోడైతే ముందే పోయి ఒక దగ్గర ఉన్నారు. మేము వాళ్ళు వెళ్తారు కదా అని వాళ్ళు ఎంత మేము వెళ్ళాం కానీ అంత వర్షం వస్తుందని అనుకోలేదు. చాలా దూరం నడిచి టైం వేస్ట్ చేసుకున్నాం. అండ్ చూడండి పికాక్, ఇది మొగ్గ నెమలి అంట. అసలు పింఛం ఇప్పినప్పుడు చూసారా ఎవరైనా?
ఆ బ్రీడ్ వేరే కావచ్చు.
పింఛం ఇప్పినప్పుడు నేను చాలా అంటే చాలాసార్లు చూసిన.
అవి మరగుజ్జు ఎలుకలు.
మా ఇంటికి వెళ్ళేటప్పుడు ఇట్లా గుట్టల పొన్న ఉంటాయి కదా నెమలీలు, చాలా ఉంటాయి. నెమలీలు చూడడానికి అయితే మస్తు అనిపిస్తుంది కదా. ఆ పింఛం ఇప్పినప్పుడు జున్నికి ఇదైతే నిప్పుకోడంట. ఇక్కడ చూడండి బాతులు, అంటే మనుషుల సౌండ్ వినగానే ఏమన్నా ఫుడ్ వేస్తారేమో అనేసి అవి ఇట్లా ఉరికొస్తున్నాయి. కానీ అక్కడ రాసి పెట్టారు బయట ఫుడ్ not allowed, feed చేయొద్దు ఫుడ్. బోర్డు పైన అంత మంచిగా రాసి పెట్టినాక కూడా ఏమన్నా వేస్తే ఎట్లుంటుంది అనేసి మేము ఏం వేయలేదు. ఇది జింకల park కదా, దీని పేరు డీర్ park కదా. ఉంటాయి డీర్స్ అటు మొత్తం మస్తు అనిపిస్తుంది తెలుసు అసలు. అటు లోపలికి కొనిస్తే అయిపోవు, కొద్దిసేపు అక్కడ కూర్చొని ఏమన్నా తినేసి వద్దుము, వాటితో ఆడుకుందాం అనిపిస్తుంది. కానీ లోపలికి అలో చేయదండి, ఎందుకంటే అందరూ మనుషులు ఉండరు కదా, కొందరు మూర్ఖులు కూడా ఉంటారు కదా. సో అట్లా ఇవైతే మనుషుల సౌండ్ ఏమైనా వేస్తే ఏమో నచ్చినాయి. ఈ ముగ్గురికి అయితే సిద్ధు, కుట్టి, అభిజ్ఞాన్ పేర్లు పెట్టినాం. ఈ కర్రేదైతే మా సిద్ధుగాడే, ఎందుకంటే రెండు మంచిగా ఉన్నాయి, అవి రెండు మంచిగా ఆడుకుంటాయి. ఇదే వచ్చి ఏదో ఒకటి పుల్ల పెడుతుంది ఎప్పుడు ఈ రెండు ఆడుకునేటప్పుడు. చూడండి ఇదంతా అక్కడ ప్రతి బోర్డు పైన దేని జీవితకాలం ఎన్ని రోజులు, ఏ ఫుడ్ తింటుంది, ఎన్ని రోజులు బ్రతుకుతాయి అని అన్ని బోర్డుల పైన పేరు రాసి ఉంటుంది. ఇదంతా వెదర్ చూడండి ఎంత మంచిగా ఉందని. నేను ఇందాక చెప్పిన కదా, ఇదే ప్లేస్. ఇక్కడ వచ్చి కూర్చొని మేము స్వీట్ అయితే తిన్నాం. ఇది తిన్నాక తర్వాత అయితే చూడండి,
వర్షం వస్తుందని పరుగో పరుగు, రండి రండి రండి. అభిజ్ఞ ఇది మధ్యలోకి వచ్చినాక వర్షం స్టార్ట్ అయింది. మా పని ఏంటి? చెట్టు చెట్టు కింద ఒకటే పరుగులు. మా హస్బెండ్ బర్త్డే అని అందరం park అయితే వర్షానికి అందరూ వచ్చి చెట్టు కింద కూర్చున్నారు. ఫుల్ వర్షం, ఎంతమంది సండే అని అందరు వచ్చారు కానీ సూపర్. వాడు చూడు, తీటేసాం చూడు.
యాక్టింగ్ చూడు, ఎట్లా పట్టుకున్నాడు చూడు, చేతు దాని కిందికి వెళ్ళి తీసి పట్టుకున్నాడు.
వాడికి అన్ని అంటే పడకుండా అదొకటి తెలుసు వానికి అన్ని. సూపర్. మా పిల్లకాయలు ఇది ఆడుకుంటున్నారు, ఎంత సంబరపడుతున్నారు అంటే మా వాళ్ళు. బాగుందా అభిజ్ఞ? బాగుందా? ఇగో వీళ్ళిద్దరేమో ఒకదాని మీద ఆడుతారు, మా సిద్ధిగాడు నేను ఒకదాని మీద ఆడుకుంటున్నాం. సోపతి లేరు మాకు. హాయ్ నాన్న, ఉయ్యాల మంచి ఊగిండేంది వీడు. ఓయ్ మరి పట్టుకోలే వెనక, కనీసం వాడు దుంకి వెనకకు తిప్పు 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 తిప్పు.
అది చెప్తా ఒకటే చెప్తున్నాడు.
నేను తీస్తున్నది ఏ నేను పంపానా? తిప్పు సిద్ధు తిప్పు.
తిప్పు తిప్పు కానీ
వీడికి భయమే లేదంటే వీడు ఎక్కుతా నేర్చిన వాళ్ళు ఎక్కితే.
అది పోయిటే
అభి తిప్పు తిప్పు. ఎస్ ఎస్. ఒక వాడు పోతూనే ఉన్నాడు అటు సైడ్ పో. లేచి లేవాడు లేవాడుతాడు పో వంశ అటు సైడ్.
ఏ అభిజ్ఞ తిప్పు.
తిప్పురా సిద్ధు. అమ్మో వాడు తిప్పుతుండు వాడు.
తమ్ముడు చూడు, తమ్ముని దగ్గరకు దింపు, అట్లా దింపు తమ్ముని దగ్గరకు అటు.
కుట్టి వెనకాలకి రా కుట్టి, నువ్వు రివర్స్. ఇట్రా అభిజ్ఞ, ముంగటి దింపు, ఇట్లా తిప్పు.
రెండు ముందటి దింపు బిడ్డ.
అటే రెండు ముందరికి దింపు.
ఫైనల్గా ఇంటికి వచ్చేసి కేక్ అయితే కట్ చేయించినాం. కేక్ అనేది అయితే కింద ఫ్రెండ్ వాళ్ళదే, సంపత్ అండ్ జ్యోత్స్న వాళ్ళదే ప్లాను. నేనైతే పర్లేదులే పాపం ఎందుకులే నెక్స్ట్ టైం కట్ చేద్దాం అన్నట్టు అనుకున్నాను. వాళ్ళే 9:30 10కు ఏమో కేక్ తీసుకొని వచ్చి అన్న అని డోర్ కొట్టిర్రు. ఆ టైంలో అయితే కేక్ కట్ చేయించినాం. మస్తు అంటే మస్తు సర్ప్రైజ్ అనిపించింది. మా ఆయన కంటే ఎక్కువ నేనే సర్ప్రైజ్ అయినా. అంటే నేనే అనుకోలేదు కట్ చేయాలని అనుకున్నా, కానీ ఫుల్ రెయిన్. పాపం తను వర్షంలో వెళ్ళి మరీ కేక్ తీసుకొని వచ్చిండు. Thank you very much Sampath. ఆ రోజు చెప్దాం అనుకుంటే ఎందుకు ఇట్లా వీడియో ద్వారా చెప్దాం అనేసి ఇప్పుడు చెప్తున్నా. Thank you so much Sampath and Jyotsna and Abhigna గారికి కూడా thank you. Abhigna main lead ఇందులో.
మేము park వెళ్ళిందైతే మెయిన్గా అవిఘ్నతోనే, తను మంచిగా ఆడుకోవాలి, ఎంజాయ్ చేయాలని. మా పిల్లలు ఇంట్లో ఇద్దరు ఉంటారు, మస్తు కొట్లాడతారు, తను ఒక్కతే ఉంటుంది కదా. అయినా కూడా ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్గా ఉంటుంది. పిల్లలంటే అట్లా ఉండాలి రా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. వీళ్ళిద్దరే మెయిన్ లీడ్. కేక్ తీసుకొచ్చింది వీళ్ళే, బయటికి వెళ్ళి వర్షంలో పోయి తీసుకొని వచ్చారు. Thank you and thank you very much. ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మా ఆయనకి వారం లేట్ అయినా వీడియో అప్లోడ్. మళ్ళీ ఒకసారి బర్త్డే విషెస్ చెప్తున్నా. Very very happy birthday my dear husband. And నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. మీ సపోర్ట్ వల్ల నెక్స్ట్ మా హస్బెండ్ బర్త్డే వరకు నేను ఎంత ఎదుగుతానో చూద్దాం. And thank you, thank you very much.